శ్రీకాంత్ పెళ్ళి ఏ విధంగానైనా పరిమళతో చేయాలి అని చెప్పేసి గంగా, గంగాధర్, పాండు, శ్రీలక్ష్మి ఇంకా వీళ్ళందరూ కలిసి ఇంకా ఒక ప్లాన్ వేసి ఆ ప్లాన్ ప్రకారం ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇక్కడి నుంచి వెళ్ళాలి, ఇక్కడి నుంచి తీసుకురావాలి అని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న ఫంక్షన్ హాల్ గురించి రూట్ మ్యాప్ వేసుకొని వాళ్ళైతే ఇంకా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇంకా అందరూ ఆ ఐదుగురు కలిసి ఇంకా గాఢంగా ఆలోచిస్తూ ఉండిపోతారు. అదే సమయంలో చెంగయ్య వచ్చి వాళ్ళందరి మధ్యలో ఇంకా తల పెట్టి అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. కానీ ఇంకా వాళ్ళ ప్లాన్ మాత్రం చెంగయ్యకి అర్థం కాదు. కానీ వాళ్ళు మాట్లాడుకునే మాటలైతే ఇంకా సరే సరే అలా ఒంగోనైతే ఇంటూ ఉంటాడు. వీళ్ళందరూ అది గమనించగా ఒక్కసారిగా తల అలా పక్కకు తిప్పక చెంగయ్య తల కనబడగానే వెంటనే ఒక్కసారిగా లేచి నిల్చుంటారు అందరూ. అలా నిల్చుండి కంగారు పడిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఉన్న శ్రీలక్ష్మి ఇంకా తన తోడికోడలు ఇద్దరు కలిసి నగలు అలా పూలు సెట్ చేసుకుంటూ ఉంటారు. చెంగయ్యకి మాత్రం చాలా కోపం వస్తుంది. అదేంటి రూట్ మ్యాప్ గీస్తున్నారా, ఏం చేస్తున్నారు అని చెప్పేసి అనగానే అటు ఇటు నసుగుతూ ఉంటారు. అదేంటి మామగారు ఏమీ లేదు ఏమీ లేదు అనగానే ఏంటి ఫంక్షన్ హాల్ ఏమైనా కడుతున్నారా, ఫంక్షన్ హాల్ రూట్ మ్యాప్ గీస్తారు అని చెప్పేసి గంగాధర్ని అయితే అంటూ ఉంటారు. గంగాధర్ మాత్రం ఆహా అదేం కాదు అన్నట్లుగా అటు ఇటు తల అడ్డం నిలువు ఊపుతూ ఉంటారు. మరి ఏంటి ఇంకా ఏం మ్యాప్ గీస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు చెంగయ్య. అప్పుడు ఏం లేదు మామగారు, ఫంక్షన్ హాల్కి ఎలా వెళ్ళాలా అని చెప్పేసి థింకింగ్ చేస్తున్నాము అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి అలా అనగానే థింకింగా అనగానే ఆ థింకింగ్ థింకింగ్ మామగారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మామయ్య అవును థింకింగ్ చేస్తున్నాము అని చెప్పేసి ఇంకా గంగ కూడా అంటూ ఉంటుంది, గంగాధర్ కూడా అంటూ ఉంటారు. వీళ్ళందరూ అలా తడబడుతూ మాట్లాడడం చూసిన చెంగయ్య ఉండి అవును కదా ఫంక్షన్ హాల్కి ఎలా వెళ్ళాలి, మనిషికి ఒక కారు ఉంది కదా ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారా అని చెప్పేసి వాళ్ళకైతే ఒక సెటైర్ వేస్తాడు చెంగయ్య. అలా వేయగానే ఇంకా అదేంటి మామగారు అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. మరి ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నారో చెప్పకుండా ఏదేదో చెప్తున్నారు అని చెప్పేసి అనగానే ఏం లేదు మామగారు అదే ఆలోచిస్తున్నాము అని చెప్పి అంటూ ఉంటుంది గంగ. గంగ అలా అనగానే ఇంకా ఏమైతే అదైంది కానీ అక్కడ పెళ్ళికి టైం అవుతుంది నడవండి తొందరగా అని చెప్పేసి అంటూ వెళ్ళిపోతాడు చెంగయ్య అక్కడి నుంచి. తనలా వెళ్ళిపోగానే వీళ్ళైతే అమ్మయ్య అనుకొని ఇంకా ప్లాన్ ఏ విధంగా వర్కౌట్ చేయాలి అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. మళ్ళీ వెళ్ళిన చెంగయ్య వెనక్కి వచ్చి వస్తున్నారా లేదా అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఇంకా గంగా, శ్రీలక్ష్మి తన కొడుకు తోడికోడళ్ళతో కలిసి ఇంకా పరిగెత్తుకుంటూ ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత గంగ ఏం ప్లాన్ వేసి ఇంకా పరిమళను తీసుకురాబోతుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.